Hi friends, welcome back to my channel. ఇది ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారి స్టోరీ అండి. ఆయన స్టోరీస్ అన్నిటికీ కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. దయచేసి ఆయన పర్మిషన్ తీసుకోకుండా ఎవరే కానీ వేరే ఏ ఛానల్లోనో లేదంటే సోషల్ మీడియాలో కానీ ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. అలా చేస్తే ఆయన లీగల్గా ప్రొసీడ్ అవుతారు. అలాగే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా వేరే ఏ ఛానల్లోనైనా ఆయన స్టోరీస్ని వింటున్నట్లయితే దయచేసి ప్లీజ్ నాకు ఇన్ఫామ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను, ఆయన యాక్షన్ తీసుకుంటారు. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం డెబ్బై ఆరవ భాగం. వావ్ అమ్మా, టేస్ట్ ఎంత బాగుందో తెలుసా? ఎవరు చేశారు? ఇంకెవరు, మన అమృతే చేసింది. నిజమా అమృత అంటే నవ్వి ఊరుకుంది అమృత. నువ్వింత బాగా కుక్ చేస్తావని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. You're too talented. నాకేమైనా వెరైటీస్ కావాలంటే ఈసారి నుండి నిన్నే అడుగుతాను. అడగాల్సింది నన్ను కాదు సార్, మీ కాబోయే భార్యని అంది అమృత. అది ఫ్యూచర్లో నువ్వే కదా అని ఫ్లోలో అనేశాడు హరీష్. షాక్ అయి, ఏంటి? ఆ అదే అమ్ము, ఒకవేళ నా భార్యకి వంట రాకపోతే నీ చేతనే నేర్పిస్తాను అంటున్నాను. ఓ అదా. ఇంతలో హరీష్కి ఏదో ఫోన్ రావడంతో జస్ట్ ఏ మినిట్ అంటూ పక్కకెళ్ళాడు. అమృత, నీకు ఇల్లంతా చూపిస్తానురా అంటూ తీసుకెళ్ళింది సులోచన. సరదాగా మాట్లాడుతూ ఒక్కో గది చూపిస్తూ టెర్రస్ మీదకి తీసుకెళ్తుంటే అమృత చూపు మాత్రం పైనుండి గార్డెన్లో కనిపిస్తున్న ఒక చిన్న ఇంటి మీద పడింది. చుట్టూ అందమైన పువ్వుల మొక్కల మధ్య అంతకంటే అందంగా ఉన్న చిన్న అవుట్ హౌస్. ఆంటీగారు, ఆ ఇల్లేంటి ఎంత బాగుందో? అదా అవుట్ హౌస్ అమ్మా. అవుట్ హౌసా అంటే అందులో ఎవరూ ఉండరా? ఇంతకుముందు వాచ్మెన్ ఉండేవాడు, ఇప్పుడైతే అతను ఇంటి దగ్గర నుండే వస్తున్నాడు. దాంతో ఎవరూ ఉండట్లేదు. అలాగా, చాలా బాగుందండి, ఓసారి అక్కడికి వెళ్దామా? పదమ్మా అంటూ తీసుకెళ్ళగానే లేడి పిల్లలా చుట్టూ తిరుగుతూ ఆ ప్లేస్ని ఎంజాయ్ చేస్తుంటే ఒక సైడ్ కేజీలో కనిపించే చిన్ని చిన్ని రామచిలుకలు. చుట్టూ ప్లేస్ ఉంది కదా అని పూల మొక్కలు వేయించి ఇలా బర్డ్స్ పెట్టించాను, నీకు నచ్చిందా అని అడిగింది సులోచన. నచ్చడమా? చాలా బాగుంది, ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. నువ్విక్కడుండడం ఏంటమ్మా, కావాలంటే మాతో పాటు ఉందు గాని అంత పెద్ద విల్లా ఉండగా అవుట్ హౌస్లో ఉండాల్సిన కర్మ నీకేంటి? నవ్వి డబ్బు పెట్టి కొన్న సాఫ్ట్ డ్రింక్స్ తీర్చలేని దాహాన్ని గుక్కెడు మంచినీళ్లు తీరుస్తాయి. మీ ఇల్లు ఎంత పెద్దగా ఉన్నా ఇక్కడ ఉన్న పులకరింత అక్కడ లేదు. నాకెప్పుడైనా రావాలనిపిస్తే ఇక్కడికి రావచ్చా ఆంటీగారు? తప్పకుండా, ఇక నుండి ఇది నీ ఇల్లే అనుకో. నవ్వి మీతో మాట్లాడుతుంటే అసలు టైం అనేదే తెలియట్లేదు ఆంటీగారు. నాకు కూడా నిన్ను చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. అచ్చం నా కోడలితో మాట్లాడినట్టు అనిపిస్తుంది. అదేంటి, ఎవరైనా కూతురుతో పోలుస్తారు, ఈవిడేంటి కోడలితో పోలుస్తుంది అనుకుని అంతలోనే ఆ పొరపాటున అనేసుంటారులే అని మళ్ళీ మాటల్లో పడింది అమృత.
అయ్యగారు రమ్మన్నారంట, నాతో ఏమైనా పనా అంటూ చలపతి దగ్గరికి వచ్చాడు సైదులు. హా, ఒకసారి చెప్పి వెనక్కు తీసుకున్న పనే. ఆ అమృతని ఎలాగైనా చంపేయాలి. నేనప్పుడే చెప్పాను కదా అయ్యగారు పని పూర్తి చేస్తానని. ఆ రఘురామ్ గాడు వాడి కొడుకుతో దానికి విడాకులిప్పించి పెళ్లి జరిపిస్తానంటే సర్లే నా పని అవుతుంది కదా అనుకున్నాను. కానీ రెండోసారి కూడా పెళ్లి జరగకుండా ఆపి నన్ను నా కుటుంబాన్ని అందరిలో వెర్రి పప్పలు చేశారు. ఇక పెళ్లి లేదు గిల్లి లేదు, దాన్ని పీడ శాశ్వతంగా వదిలించుకోవడమే మంచిది. అందుకే చెప్తున్నాను. ఇదిగో అది బెంగళూరులో ఉంటున్న అడ్రస్. ఈరోజే పని పూర్తి కావాలి. అట్టాగే అయ్యగారు, ఇప్పుడే బయలుదేరుతాను అంటూ వెళ్ళాడు సైదులు. ఒసే అమృత, ఈ రోజుతో నీ చావు నా ఆస్తికి పట్టిన శని రెండూ విడగలవుతాయి అని కసిగా అనుకుంటుంటే, అమృత నువ్వు నాకు కావాలి, నువ్వు నాకు మాత్రమే కావాలి అంటూ ఫుల్లుగా మందు కొట్టి మత్తులో ఏదేదో మాట్లాడుతున్నాడు ప్రవీణ్. వీడికి అమృత పిచ్చి బాగా పట్టింది, అది చస్తే తప్ప వీడు కూడా దారిలోకొస్తాడు అనుకున్నాడు చలపతి. నికీ నికీ, ఏంటే బాగా తలనొప్పిగా ఉంది, ఏదో ఒక టాబ్లెట్ ఇవ్వవే. అవునా, నేను వేడివేడిగా కాఫీ తీసుకొస్తాను, తాగి టాబ్లెట్ వేసుకుందు కాని కాసేపు నిద్రపోతే తగ్గుతుందిలే. కాఫీ తాగి పడుకున్న అమృతకి విండోలో నుండి స్కూటీ కనిపిస్తుంటే దాన్ని చూస్తూ ఆలోచనలతో కళ్ళు మూసుకుంది. ఇది వీడి కంపెనీనా? ఛీ, కనీసం పేరైనా చూడాల్సింది, ఎగేసుకుంటూ వచ్చేశాను అనుకుంటుంది అర్జున్ కంపెనీలో జాయిన్ అయిన అమృత. అమృత, ఇక్కడ పనిచేయడమేంట్రా, అసలు తనకేమొచ్చని? ఈ రోజు నుండి తను ఇక్కడ రిసెప్షనిస్ట్గా పనిచేస్తుంది. కానీ అర్జున్ తను నీ భార్య, తను ఇక్కడ పనిచేయడమేంట్రా? ఇది నాకు భార్య? చిచి, అలా చెప్పడానికి కూడా సిగ్గుగా ఉంది. నాకు కూడా నిన్ను మొగుడుగా చెప్పుకోవడం ఇష్టం లేదు. నీ డొక్కు కంపెనీలో కాకపోతే నాకేం పని దొరకదనుకున్నావా? చస్తే నీ దగ్గర నేను పనిచేయను అని వెళ్ళిపోతుంటే, చచ్చాక ఏం చేస్తావులే గాని నువ్వు ఇక్కడ పని చేసే తీరాలి. ఎందుకో తెలుసా? సంవత్సరం వరకు ఇక్కడ పనిచేస్తానని నువ్వు సైన్ చేసిన పేపర్స్ ఇవి అంటూ చూపిస్తూ, కాదని నువ్వు మానేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి. నీ డొక్కులో రిసెప్షనిస్ట్ ఉద్యోగానికి లీగల్ నోటీస్ కోడినా కూడానా? నీ బెదిరింపులకి నేను భయపడతాననుకోకు. నిజమే, ఈ జాబ్కి అంత సీన్ లేదు, కానీ నిన్ను బాధ పెట్టే ఏ చిన్న ఛాన్స్ కూడా నేను వదులుకోను. అర్థమైందా? నేను చెప్పింది నిజమో కాదో నీ ప్రియమైన అన్నగారిని అడిగి తెలుసుకో. రేపటి నుండి పొద్దున్నే ఇక్కడికి రావాలి. ఒక్క నిమిషం లేట్ అయినా దానికి పెనాల్టీ లాగా నీ శాలరీ కట్ అవుతుంది. అండ్ వన్ మోర్ థింగ్, నువ్వే మిస్టేక్ చేసినా దానికి పనిష్మెంట్ కూడా నీ శాలరీలోనే ఉంటుంది. Mind it. ఏడుపు గొంతుతో, రే నాకు నిజంగానే ఏమీ రాదని నీకు తెలుసు కదరా, మిస్టేక్స్ జరగకుండా ఎలా ఉంటాయి? అది ఇక్కడికి వచ్చేటప్పుడు ఆలోచించాలి. ఇప్పుడైతే మూసుకుని వెళ్ళు అనగానే బేలగా ఆనంద్ వైపు చూసింది. ఏం చేయలేనట్టు ఆనంద్ చూడగానే అర్జున్ని కోపంగా చూస్తూ రుసరుసలాడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది అమృత.
అమలు, జాబ్కి వెళ్ళావు కదా, ఏమైంది, వచ్చిందా? ఏడుస్తూ, హా. ఏంటే ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? మీ అన్నయ్య వల్లే. అన్నయ్య ఏం చేశాడు? ఏం చేశాడా అంటూ జరిగిందంతా చెప్పి, వాడు కావాలని నన్ను అన్ని రకాలుగా ఇరికించాడు. తప్పులు జరగకూడదట, నాకేమొచ్చని మిస్టేక్స్ లేకుండా ఎలా ఉంటాయి? నిజమే, పొద్దున్నే రావాలంట, ఎలా వెళ్ళను అంటూ రాగమందుకుంది. అబ్బా ఏడవకే, అయినా నీకు ఎక్కడా దొరకనట్టు అక్కడికే ఎందుకెళ్ళావు? నా కర్మ కాలింది, అందుకే వెళ్ళాను. సరేలే, ఇది కూడా మంచిదే, నీకు ఇంగ్లీష్లో మాట్లాడడం వస్తుంది. నిజంగానా? నిజంగా, కొంచెం కష్టపడితే తప్పేం లేదు. పైగా మన కంపెనీనే కాబట్టి అన్నయ్య ఏమైనా అన్నా నందు నీకు ఫుల్ సపోర్ట్ చేస్తాడు. అదే వేరే కంపెనీ అనుకో, వాళ్ళు ఎన్ని అన్నా ఇలా అయినా ఏడుస్తూ ఉంటావు. అది నిజమేలే. ఇక పొద్దున్నే అంటావా, దానికి నా దగ్గర ఒక ఐడియా ఉంది. ఏంటది? అటు చూడు అంటూ చూపించగానే I scooty అంటూ కళ్ళు తుడుచుకుని పరిగెట్టింది. బంతిపువ్వు రంగులో మెరుస్తున్న బండిని చూసి అంజు భలే ఉంది. హా, కాబట్టి నువ్వు ఈ రోజు నుండి బండి నేర్చుకో, వారంలో ఇందులో ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు, సరేనా? నేనా? నాకు సైకిల్ తొక్కడమే రాదు. మామయ్య చెప్పాడని చిన్నప్పుడు మీ అన్నయ్య ఎన్నిసార్లు నేర్పించినా రాకపోవడంతో నన్ను కొట్టి తిట్టి నీకు ఈ జన్మలో ఏదీ రాదని వదిలేశాడు. ఇక ఇదేమొస్తుంది? అబ్బా, ఇప్పుడు నువ్వు పెద్దదానివైపోయావు కదా, వస్తుందిలేవే. అవునా? హా, కానీ వద్దు. మళ్ళీ ఏమొచ్చింది? ఇది మీ అన్నయ్య డబ్బుతో కొంది. వాడి డబ్బుతో కొన్నవేవి తీసుకోనని శపథం చేశాను. అయ్యో అమ్ము, ఇది అన్నయ్య కొన్నది కాదు, నందు కొనిచ్చాడు. అవునా? హా, తనే ఇక్కడ దిగబెట్టి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాడు. ఇప్పుడు నీకు ఓకే కదా? హా, అన్నయ్య కొనిచ్చాడంటే ఒప్పుకోదు, ఇలానే మేనేజ్ చేయాలి అని అంజలి అనుకుని సరే పద అంటూ తన వెనకల కూర్చొని అమృతతో ప్రాక్టీస్ చేయడం మొదలెట్టి వారం రోజుల్లో నేర్చేసుకుని అందులోనే ఆఫీస్కి కూడా వెళ్ళడం మొదలెట్టింది అమృత. ఆఫీస్లో కూడా ఫస్ట్ రెండు రోజులు ఏమీ చేతకాక అర్జున్తో తిట్లు, ఇంకా రాని శాలరీలో కటింగ్లు అయినా తర్వాత తర్వాత చాలా వరకు శ్రద్ధ పెట్టి అన్నీ నేర్చుకుంది. ఇదంతా తలుచుకుంటూనే అమృత స్కూటీని చూస్తూ నిద్రలోకి జారిపోయింది. కాఫీ తాగుతున్న నిక్కీకి సతీష్ నుండి ఫోన్ రావడంతో నవ్వుతూ లిఫ్ట్ చేసి, హాయ్ సతీష్, ఏంటి ఈ టైంలో? ఏ చేయకూడదా అని కాదు, ఇందాకటి వరకు ఆఫీస్లోనే ఉన్నాను కదా, మళ్ళీ ఫోన్ చేస్తేను. ఏంటో నాకు నిన్ను మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. అవునా? హా, ఒకసారి రాకూడదు? కంగారుగా, ఎక్కడికి? నా రూమ్కి కాదులే, జస్ట్ అలా కాసేపు బయట తిరిగొద్దాం ప్లీజ్. ఎందుకో ఎందుకో నీకు తెలీదా? చెప్తేగా తెలిసేది. టైం వచ్చినప్పుడు తప్పకుండా చెప్తాను. ఇప్పుడు మాత్రం నేను నీకోసం బెంగళూరు ప్యాలెస్ దగ్గర వెయిట్ చేస్తుంటా, త్వరగా వచ్చేయి. నేను రాను, నేను వెయిట్ చేస్తుంటా అంటూనే ఫోన్ పెట్టేశాడు సతీష్. వీడేంటి ఇలా పెట్టేశాడు? ఇప్పుడు వెళ్ళాలా వద్దా? అమ్ము అన్న మేల్కొని ఉంటే వెళ్ళి ఉండేదాన్ని అనుకుంటూ కాసేపు కూర్చున్నా మనసు మాత్రం పదే పదే వెళ్ళమని చెప్తుంటే రూంలోకి వెళ్ళి అమృత లేచిందేమోనని చూసింది.
తను డీప్ స్లీప్లో ఉండడంతో తనెటూ నిద్రపోతుంది కదా, లేచేలోపు వచ్చేయచ్చులే అనుకుని అమృతని డిస్టర్బ్ చేయకుండా రెడీ అయి వెళ్ళిపోయింది నిక్కీ. పొద్దున్నే బెంగళూరు బయలుదేరి వచ్చిన సైదులు సరిగ్గా నిక్కీ వెళ్ళిపోయిన తర్వాత ఆ ఇంటికి వచ్చాడు. బయట లాక్ వేసి ఉండడంతో ఎవరు లేరేంటి అనుకుని బయటికెళ్లారా, ఎప్పుడొస్తారు అనుకుంటూనే అమృత వచ్చేలోపు టీ తాగి రావడానికి వెళ్ళబోతూ, అవును ఇంట్లో లేనప్పుడు లోపల లైట్లు ఎందుకు వెలుగుతున్నాయి అని డౌట్ రావడంతో తనకు తెలిసిన టెక్నిక్స్తో విండోస్ ఓపెన్ చేసి చూస్తే తలనొప్పికి ఆదమర్చి నిద్రపోతున్న అమృత కనిపించింది. ఇది ఇక్కడే ఉంది, కూడా ఎవ్వరూ ఉన్నట్టు లేరు, ఇప్పుడే పని పూర్తి చేస్తే సరిపోతుంది అనుకుని అక్కడున్న లైట్స్ అన్నీ పగలగొట్టి డోర్ ఓపెన్ చేయబోతుంటే సరిగ్గా అదో టైంకి ఆ చీకట్లో నుండి కొన్ని అడుగుల దూరంలో వస్తున్న కార్ సౌండ్కి ఫాస్ట్గా అక్కడి నుండి గోడచాటుకు వెళ్ళిపోయాడు సైదులు. కార్ సైడ్కి పార్క్ చేసి కార్ నుండి దిగాడు అర్జున్. అక్కడ అర్జున్ని చూసిన సైదులు, అమ్మో అర్జున్ బాబు ఇక్కడున్నాడేంటి అనుకుంటూ చూస్తుంటే కార్ దిగిన అర్జున్ ఇంత చీకటిగా ఉందేంటి అనుకుంటూ అడుగు పెట్టగానే షూ కింద నలిగిన గాజు పెంకుకి మొబైల్లో ఫ్లాష్ లైట్ ఆన్ చేశాడు. లైట్ ఎలా పగిలింది అనుకుంటూనే ఒకసారి చుట్టూ లైట్ వేసి చూసినా ఎవ్వరూ కనిపించకపోవడంతో డోర్ ఓపెన్ చేయబోయి లాక్ చేస్తుండడంతో జేబులో చేయి పెట్టి తన దగ్గరున్న కీతో లాక్ ఓపెన్ చేసి లోపలికెళ్ళాడు. అదేంటి అయ్యగారు అర్జున్ తనతో ఉండట్లేదని చెప్పాడు కదా అనుకుంటూనే కిటికీ దగ్గరికెళ్ళి వాళ్ళు ఏం చేస్తున్నారో చూస్తున్నాడు సైదులు. లోపలికొచ్చిన అర్జున్ డైరెక్ట్గా బెడ్రూమ్లోకి వెళ్ళి కనీసం డ్రెస్ కూడా తీయకుండా తల కింద చేయి పెట్టి నిద్దట్లో కూడా నవ్వుతున్నట్టుగా కనిపిస్తున్న అమృతని చూస్తూ విండో వైపు చూడగానే అవి ఓపెన్ చేస్తుండడంతో ఏదో డౌట్గా దగ్గరికెళ్ళాడు. అర్జున్ షూ సౌండ్కి ఊపిరి తీసుకోవడం కూడా ఆపి గోడకి బల్లిలా అంటుకుపోయాడు సైదులు. చుట్టూ చూసిన అర్జున్కి ఏమీ కనిపించకపోవడంతో విండోస్ క్లోజ్ చేసి కర్టెన్స్ వేసేశాడు. అబ్బా ఏం ఫోజులో పడుకున్నావే, చెప్తా నీ సంగతి అనుకుని బాత్రూంలో చిన్న బకెట్తో వాటర్ తెచ్చి మొత్తం తన మీద గుమ్మరించేశాడు. కళ్ళు కూడా తెరవకుండానే గట్టిగా అరుస్తూ వర్షం వర్షం అంటూ బెడ్ మీద ఎగురుతూ చిందులేస్తూ వర్షం ఆగిపోయిందా అంటూ కళ్ళు తెరిచింది అమృత. తన ఎదురుగా హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని సీరియస్గా చూస్తున్న అర్జున్ని చూడగానే దయ్యం దయ్యం అంటూ గట్టిగా అరవడం మొదలెట్టింది. ఆ మాటకి ఎక్కడో కాలడంతో షడప్ అని గట్టిగా అరిచాడు అర్జున్. నోటి మీద చేయి పెట్టుకుని నిలువుగుడ్లేసుకొని చూస్తుంటే, ఏంటే నేను నీ కంటికి దయ్యంలా కనిపిస్తున్నానా? నువ్వు నిజంగానే వచ్చావా అని అమాయకంగా అడిగింది. దాంతో తల మీద గట్టిగా ఒకటి కొట్టాడు. అబ్బా అంటూ తల రుద్దుకుంటూ ఏడుపు గొంతుతో, నువ్వు నిజంగానే వచ్చావు, కానీ ఎందుకు వచ్చావురా, ముందు పో బయటికి అంటూ వేలితో చూపిస్తుంటే ఆ వేలి వైపు తన వైపు వియర్డ్గా చూడగానే గుటకల ముంగుతూ చెయ్యి దించేసి వెనక్కి పెట్టుకుంది చేతిని.
ఈ భయం ఇలానే మెయింటైన్ చెయ్యి, లేదంటే చూపించడానికి వేళ్ళు లేకుండా కట్ చేస్తా. అసలు నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? నా ఇష్టం అంటూ బెడ్ మీద కూర్చోగానే, నీ ఇష్టమేంట్రా, ఇది నా ఇల్లు. ఏది ఇంకోసారి చెప్పు. అదే నిక్కీ ఇల్లు అంటూనే, నిక్కీ నిక్కీ త్వరగా రా, వీణ్ణి బయటికి గెంటేయ్ అని అరుస్తుంటే, ఎందుకలా అరుస్తావు, తను ఇంట్లో లేదు. లేదా? ఎక్కడికి వెళ్ళింది? తను ఇంట్లో లేనిది కూడా తెలుసుకోనంతలా నిద్రపోతున్నావా? ఏమో, తలనొప్పిగా ఉందని టాబ్లెట్ వేసుకున్నా, నిద్ర పట్టేసింది. అయినా నీకెందుకురా అదంతా, నోరు మూసుకుని బయటికి పో, లేదంటే చంపేస్తాను. సీరియస్గా చూస్తుంటే భయపడుతూ, ఏంట్రా అలా చూస్తున్నావు? పైకి లేచి ఒక్కో అడుగు తన ముందుకొస్తుంటే, దగ్గరికి వస్తున్నావేంటి అంటూ వెనక్కి వెనక్కి అడుగులేస్తుంది. మార్నింగ్ ఆ హరీష్ గడి కారులో తెగ ఫోజు కొడుతూ వెళ్ళావు, ఎక్కడికి? అమ్మో, వీడు చూసేశాడా? అతను నన్ను పట్టుకున్నందుకే చెయ్యి కాల్చాడు, ఇప్పుడు నన్నేం చేస్తాడో ఏంటో అనుకుని అంతలోనే, అయినా వీడికి నేనెందుకు భయపడాలి? నిన్నేనే అడిగేది, ఎక్కడికెళ్ళావు? నీకెందుకు? ఆయన నా బాస్, ఎక్కడికైనా వెళ్తా, నీకు అనవసరం. వెటకారంగా, ఏంటి వాడు నీకు బాసా? అవును, అతను నీలాంటివాడు కాదు, చాలా ఉత్తముడు. ఇంకా నువ్వింట్లో నుండి గెంటేస్తే నాకు ఉద్యోగం వచ్చిన సాయిబాబా అంటూ ట్రాన్స్లో చెప్తుంటే, వాడు సాయిబాబా అయితే నేనేంటే? నువ్వొక రాక్షసుడివి, ఎప్పుడెప్పుడు నన్ను కాల్చుకు తినాలా అని చూసే బకాసురుడివి. కోపంగా తన గొంతు పట్టుకున్నాడు. ఏది ఇంకోసారి చెప్పమాట? వదులు అంటూ గింజుకుంటుంటే తనని గోడకి లాక్ చేసి తన రెండు చేతుల్ని తన చేతులతో పెనవేశాడు. అతి దగ్గరగా ఉండడంతో ఒక్క ఇంచు కూడా కదలలేకపోతుంటే, వదులురా, ఊపిరాడట్లేదు అని అతి కష్టంగా చెప్తుంది. మెల్లిగా చెయ్యొదిలేయగానే, ఏంట్రా చంపేస్తావా నన్ను? ఖచ్చితంగా చంపేస్తా, నాకు ఎదురు చెప్పావంటే. అయినా నాకు అర్థం కాక అడుగుతాను, నా దగ్గర రిజైన్ చేయకుండా వాడి దగ్గర ఎలా పనిచేస్తున్నావే? నువ్వేగా పొమ్మన్నావు. నేను పొమ్మన్నానా, నువ్వే వెళ్ళిపోయావా? ఏడుస్తూ, నేనే వచ్చేశాను, నీ ఇంట్లో నీ అత్త మరదలు నన్ను దొంగం చేసి మాట్లాడుతుంటే వచ్చేశాను. అప్పుడు నువ్వు ఇంకా నా దగ్గర పనిచేస్తున్నట్టే కదా? లేదు, నేను నీ దగ్గర పనిచేయట్లేదు, నేను హరీష్ గారి పియ్యేని. నిన్ను పట్టుకున్నందుకే వాడి చెయ్యి నెల రోజులు పనిచేయలేదు. అలాంటిది నువ్వు వాడి ఇంటికెళ్తే నేను ఊరికే వదిలేస్తాననుకున్నావా? పనిష్మెంట్ ఎవరికైనా ఒకేలా ఇవ్వాలిగా, మరి నీ పనిష్మెంట్ ఏంటో తెలుసా అంటూనే తన శరీరాన్ని గట్టిగా అదిమి పట్టుకున్నాడు. అర్జున్ వదులు అని గింజుకుంటుంటే నవ్వి, తెగ మాట్లాడుతున్నావు కదా, వదిలించుకోవే చూస్తాను అంటూనే తన బుగ్గల్ని అదిమి పట్టుకొని ముందుకు ఒరిగాడు అర్జున్.